పదమూడవ తారీఖు ఎలక్షన్లు జరిగాయి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో అన్ని పార్టీలు కలిసి యాభై కోట్లకు తక్కువ కాకుండా డబ్బులు ఖర్చు పెట్టారు. దీంట్లో ఒక పార్టీ గొప్ప, ఒక పార్టీ తక్కువ కాదు. ఇది మామూలు దినచర్య అయిపోయింది. కొంతమంది ఎలక్షన్ల కోసమే కాచు కూర్చుంటున్నారు. ఎవడెవడు ఎంత డబ్బిస్తాడా అనేదే కాకుండా కొంతమంది వచ్చి చెప్తారు, సార్ ఆయన రెండు వేలు ఇస్తున్నాడు, మీరు రెండు వేల ఐదు అనేది అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు అట్లా ఇచ్చి ఆయన అట్లా ఇస్తే ఎట్లా అనేటువంటి మాటలు కూడా వినపడుతున్నాయి. అంటే ఈ ఈ ఎంత అవుతుందే నూట డెబ్బై ఐదు ఇంటూ యాభై how much ఇట్లా Eighty seven లెక్కాచారం వచ్చినా ఏమన్నా లేదా?
Eighty seven point five crores.
వా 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 one seventy five into fifty పట్టవా ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు. అది కూడా తప్పే. పదివేల కోట్ల రూపాయలు నిన్న జరిగిన ఆంధ్ర ఎలక్షన్స్లో అన్ని పార్టీలు కలిసి not less than ten thousand crores ఖర్చు పెట్టారు. ఈ టెన్ థౌసండ్ క్రోర్స్ ఎవరిది? కరప్షన్ డబ్బు తప్ప మరొక డబ్బు కాదు. ఇంత కరప్షన్ జరుగుతా అంటే దేశంలో అందరూ చూస్తూ ఉండాలన్నా ఎవరో ఒకరు నడుం బిగించాలి, ఈ ఖర్చు తగ్గించాల్సినటువంటి అవసరం ఉండేది. నేను సమితి ప్రెసిడెంట్గా నిలబడినప్పుడు లక్ష రూపాయలతో నేను సమితి ప్రెసిడెంట్ గెలిచా. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఏడు లక్షలు ఎంత అయింది. సెకండ్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఇరవై ఐదు, ఆటి నుంచి పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తే ఇవాళ ఇరవై ఐదు కోట్ల రూపాయలకు తక్కువ ఎవడు నామినేషన్ వేయనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లో అట్లా తగ్గించాల్సినటువంటి బాధ్యత ఉంది. అది రాజకీయ నాయకులపైన ఉంది, విద్యావంతులపైన ఉంది, మేధావులపైన ఉంది, ప్రజలందరిపైన ఉంది. ఇది ఏ ఒక్కరినో కాదు. చంద్రబాబు నాయుడు గారు నూట ఇరవై స్కీములు పెట్టాడు. ఏమైంది ఆయన పరిస్థితి? నూట ఇరవై స్కీములు పెట్టాడు, దాన ధర్మం చేశాడు, అన్నీ కష్టపడి నానా అవస్థలు పడి నూట ఇరవై కోట్లు పెడితే ఎవడైనా ఆయన యొక్క కష్టాన్ని చూశారా అని నేను అడుగుతున్నా. నదుల అనుసంధానం చేశాడు, రైతు బాగుపడాలని సచ్చి సున్నమయ్యాడు, అప్పు చేశాడు, సప్పు చేశాడు, కాళ్ళు పట్టుకున్నాడు, జుట్టు పట్టుకున్నాడు, అన్నీ పట్టుకొని చేసి చేస్తే ఒక్కడైనా ఆయన అభినందించాడా? నువ్వు ఎంత డబ్బు ఇస్తావు చెప్పు అని అడిగారు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాడిని కానీ వీడిని కానీ. ఎవడు అప్రిషియేట్ చేసేటువంటి వాళ్ళు లేడు. ఎందుకు చెయ్యాలి? ఏం అవసరం ఉంది సంక్షేమ కార్యక్రమాలు? కూడు బట్ట పెట్టాయా? నేను నిజంగా చెప్తున్నా, మా తెలుగుదేశాన్ని బ్రతికించేది కేవలం పసుపు కుంకుమ, ముసలి వాళ్ళ పెన్షన్. ఈ రెండు లేకుండా పోతే మా పరిస్థితి ఆ భగవంతుడికే తెలియాలి.
అది కూడా ఎట్లా చంద్రబాబు నాయుడు గారు కలగల్లా, అతను అదృష్టవంతుడు కాబట్టి ఎలక్షన్లు పదకొండవ తారీఖు జరిగాయి. ఎప్పుడో రెండు మాసాల క్రితం, మూడు మాసాల క్రితం పదివేల రూపాయలు పశువు కుంకుమకి ఇచ్చాడు, నాలుగు వేలు ఐదు వేల రూపాయలు రైతు దీనికి ఇచ్చాడు తొమ్మిదవ తారీఖు. అదే ఒక నెల ఆలస్యమైతే, ముందైనా ఆలస్యమైనా ప్రజలు మర్చిపోయి ఉండేటువంటి వాళ్ళు. మా గతి అధోగతి అయ్యేటువంటిది. అవి హాట్ హాట్. ఇవాళ ఎట్లా ఉందంటే, ఒక రెండు గంటల క్రితం భోజనము చేసి ఇంట్లో వంట పెడితే ఎవడు తినేదానికి లేడు. హాట్ హాట్, పొగలు పోవాలి పొగలు పోవాలి, అట్లా ఉంది పరిస్థితి.
అంటే వీటిని మాత్రం గుర్తుంచుకున్నారని ఎందుకు అనుకోవాలి సార్? పసుపు కుంకుమ కానీ వృధా
అది కూడా అది కూడా మూడు నాలుగు రోజులు కాబట్టి గుర్తుంచుకున్నారు. What I'm telling hot hot అంటున్నా. ఒక పదిహేను రోజులు అయితే ఇది కూడా గోవింద్ అనేది.
అంటే మీరు నోట్లో పెట్టలేదని కదా.
వినవయ్యా, నోట్ల కాదు, మేమే అరిగించి పోయాల రేపటి నుంచి రేపటి నుంచి. కాబట్టి నేను మేధావులందరినీ కలుస్తున్నా, దీన్ని తగ్గించాలి. ఇది
మీ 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 వైపు మీ వైపు నుంచి ఏమన్నా తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు?
తెలుగుదేశం పార్టీ దేవుడు party, Congress party, communist party, Y S R ఆయన పేరు సినిమా ఆయన పార్టీ కాదు. I'm not talking I'm not talking about any party.
ఆ పార్టీల పరంగా మీరు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారా?
తగ్గించాలని నా ప్రయత్నం ఇప్పుడు.
మీ ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు, మీ ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు సార్,
మీరు మీరు పర్సనల్
అవును,
మీకు కూడా ఖర్చులు
ఎంత ఖర్చు అయింది సార్?
మాకు కాదు, మా నాయనకు, మా తాతకు, అందరికీ అంత ఖర్చు అయింది.
మీరు ఎంత ఖర్చు పెట్టారు సార్?
ఈసారి నుంచి మీరు తగ్గి
ఏ యాభై కోట్లు నాకు, నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది అవసరం లేదు నీకు. నా కాన్స్టిట్యున్సీలో not less than fifty crores. అది ఆయన ఖర్చు పెట్టాడు, నేను ఖర్చు పెట్టాను, నువ్వు ఖర్చు పెట్టావు. అంటే నన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇరికించాలని నీ ఉద్దేశము. ఏమి తెలివయ్యా నీ తెలివి. అందరూ కలిసి యాభై కోట్ల పైనే తప్ప యాభై కోట్లకు తక్కువ ఏ కాన్స్టిట్యున్సీ కాదు. కాదా, ఒక కాన్స్టిట్యున్సీలో మా రాయలసీమలో తినడానికి సరిగ్గా తిండి లేదు నా కొడుకులు మమ్మల్ని ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక కాన్స్టిట్యున్సీ. ఐదు వేల రూపాయలు. ఇది ఎక్కడికి? నెక్స్ట్ ఎలక్షన్లకు ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇది minimum minimum right from Sri Anantapur to Srikakulam రెండు వేల రూపాయలు. రేపు ఎలక్షన్లో బహుశా ఒక ఆయన చెప్తున్నాడు, ఇదేం నిలిచేది కాదు, సెటిల్ గవర్నమెంట్ పంట మళ్ళీ పడిపోతుంది, ఇది ఆటకాటికి వస్తుంది, మిక్సెడ్ గవర్నమెంట్ అంటారు.
తినటానికి తిండి లేదు కాబట్టి డబ్బులు అడుగుతున్నారు.
అప్పుడు ఐదు వేల రూపాయలు లేకపోతే ఏదా కొడు కోటేస్తా అంటాడు. ప్రజలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఎంత ఇస్తావు? ఆయన రెండు వేలు అంటున్నాడు, నువ్వు రెండు వేల ఐదు వందలు ఇయ్యి.
ఇది పరిస్థితి. ఇది రైట్ ఫ్రమ్ కూలీ నాలీ చేసుకోవడం దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు తెలిసినటువంటి సత్యాన్ని దీన్ని సంస్కరణం చేయాల్సినటువంటి అవసరం లేదా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ తెలుగుదేశం మీటింగ్ రా, I'm not a contesting candidate, I'm a retired politician. Just to see Chelameswar, Justice Chelameswar గారి దగ్గర నిన్న రాత్రి డిస్కస్ చేశా. Today he has gone to Kuwait or somewhere else. He will return on third. I want to take the eminent people of Andhra Pradesh. వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యం కింద రాజకీయాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు. జయప్రకాష్ నారాయణ, జేడి లక్ష్మీనారాయణ, ఇంకా జడ్జెస్ ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళందరూ వాళ్ళందరి సహకారం తీసుకొని this five years I want to do this one. ఇది ప్రజల్లోకి తీసుకోవాలి. నేను అనుకుంటున్నా ప్రజలు నూటికి నూరు రూపాయలు అప్రిషియేట్ చేస్తారు. ఇది ఇది ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచన చేయాల్సింది. శేషన్ రాకముందు గోడల మీద రైటింగ్ కోసం తలలు బద్దలు కొట్టుకున్నాం, బంటింగ్స్ కోసం బద్దలు కట్టుకున్నాం, జెండాల కోసం. ఇవాళ ఏమీ లేవే, ప్రజలు ఓట్లు వేయడం లేదా? మా నాయన నిలబడినప్పుడు రెండు మాసాలు ఎలక్షన్ క్యాంపెయిన్, ఇవాళ పద్నాలుగు రోజులు. ఎందుకు పద్నాలుగు రోజులు? ఇరవై ఇరవై సంవత్సరాలుగా పద్నాలుగు రోజులు పెట్టారు. ఎందుకు పెట్టాలా? Electronic media is there, print media is there, very popular. If not in north, in south these two are very popular. We will appeal through the media. మాకు ఓటు వేయండి అని అడుగుదాం, మేము ఇది చేసామని అడుగుతాం. తప్పకుండా ప్రజలు అప్రిషియేట్ చేస్తారని నాకు నమ్మకం, విశ్వాసం.
చేయట్లేదని కదా సార్ మీరు అన్నది. ప్రజలు అప్రిషియేట్ చేయట్లేదని కదా మీరు మీ వాదన.
ఇప్పటి వరకు సంక్ష ఎవడైనా పెట్టినా కొడుకు ఈ దేశంలో నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ అటు ఇటు అని మాటలు వినపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ లాభాలే.
సార్, ఇది ఎప్పటి నుంచి వచ్చింది? మీరు మూడు దశాబ్దాలుగా ఉన్నారు కదా, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? ఎంత ఖర్చు ఎన్నికల్లో
ఈ పరిస్థితి సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి మొదలై మొదలై ఇవాళ పరాకాష్ఠ కదా.
ఎవరితో, ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి?
అందరూ అందరూ ఇప్పుడు corruption, whatever it may, for example నేను చెప్తున్నా, నేను కరప్ట్ అనుకుందాం, ఒక మామూలు వ్యక్తిగా కరప్ట్ అనుకుందాం. నేను నా కొడుకు కూతురు నా సంసారం కోసం ఒక కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నాను. కాకపోతే రెండు కోట్లు చాలా అత్యాశ పడితే రెండు కోట్లు సంపాదించాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ అట్లా లేదు కదా. ఎందుకు? ఏ వాళ్ళకు వాళ్ళ పా పిల్ల పాపలు కాదా కరప్షన్? రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఒక్కొక్క గవర్నమెంట్లో కరప్షన్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? నెక్స్ట్ ఎలక్షన్ల కోసం జరుగుతుంది. వాళ్ళ పిల్ల పాపల కోసం అయితే రెండు మూడు నాలుగు ఐదో పెట్టుకొని సాధించుకున్నారు. ఈ ఈ దుర్మార్గాన్ని మీరందరూ సపోర్ట్ చేయాలి. మూడవ తారీఖున ఆయన వస్తాడు, ఎవరు? జస్టిస్ చలమేశ్వరరావు. ఆయన వచ్చిన తర్వాత కూర్చొని ఇంకా కొంతమందిని judges, eminent people in the society. I'm not interested in the politicians and I'm not interested in the politics.
ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల కరప్షన్ తగ్గుతుంది, మంచివాడికి ఓట్లు పడతాయి, మంచి మంచివాడికి ఓట్లు పడతాయి, ప్రజల్లో కలిసిమెలిసిన వాడికి ఓట్లు పడతాయి, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న వాడికి ఓటు పడుతుంది. Postal ballot, some of my friends they have purchased at the rate of two thousand rupees and two thousand five hundred. What is this? ఎవడోడు అడగాల్సిన సమయం ఆసన్నమైంది. I'm ready to catch the bell. ఇది this I want to do it right from third onwards. We will meet and we will do it. At the next month, somewhere else in the next month, I will gather all the people at Hyderabad and I will start this.
ఏంటి సార్
Sir, దీనికి ఏమైనా ఆర్గనైజేషన్ పేరు కానీ అట్లాంటిది ఏమైనా పెడతారా?
పేరు లేదు, వంకాయ లేదు, ఎలక్షన్లో సంస్కరణ అంతే.
జేసీ జేఏసీ జేసీ జేఏసీ
జేసీ లేదు, పాసి లేదు.
మీరే అధ్యక్ష, మీరే ఉంటారా సార్ మెయిన్? మీరే మెయిన్ లీడ్ చేస్తారు
నేను మెయిన్ కాదు, నా పేరు ఎంతమంది తెలుసు, నా చెప్తే ఎంతమంది వింటారు. Eminent people of our state.
Sir గతంలో ఇలాంటి ఎమినెంట్ పీపుల్ చాలా పెట్టారు, వేదికలు పెట్టారు ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని నియంత్రించడానికి, సక్సెస్ అవ్వలేదు
అది వేరే, ఇది వేరే, అది వేరే, ఇది వేరే. Hundred percent I will succeed, I will, I will.
Sir. ఏంటి ఫలితాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు.
ఎన్ని వస్తాయి సార్?
ఎందుకంత నమ్మకం? ఫు అని ఊపుకొని తిన్నారు కాబట్టి ఫు ఫు అని ఊపుకొని ఐదో తారీఖులో ఫు ఫు అని ఊపుకున్నారు. ఇంకా ఆ వేడి చల్లాకనే పదకొండో తారీఖు వస్తారు.
వాళ్ళు కూడా అదే చెబుతున్నారు సార్, అవతల వాళ్ళు కూడా.
నువ్వురేమి చెప్పిన నా అభిప్రాయం అది. తొమ్మిది తొమ్మిదో తారీఖు నీకెందుకయ్యా ఎన్ని వస్తాయి అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు.
మీరు
తొమ్మిదో తారీఖు ఫు ఫు అని, అదే ఒక నెల రోజుల ముందు అయితే గోవింద, ఒక నెల రోజులు వెనకైనా గోవింద.
సార్ అది కాదు సార్, సార్ సార్ మీరు వేడిగా ఇచ్చారు, అవతల వాళ్ళు నిప్పుల్లో పెట్టించారని కదా.
దో నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నువ్వు చెప్పుకో, నేను వద్దంటున్నా. ఇది వివాదాలకు దారి తీసేది వద్దు. నేను ఏ పార్టీని కొమ్ము కాయడం లేదు. ఇది ప్రజల కోసం, రాష్ట్రం కోసం. డబ్బులు వృధా అవుతున్నాయి. నూట ఇరవై కార్యక్రమాలు నేను ఛాలెంజ్ చేశా. ఏ ఎవడని చెప్పేటట్టుగా చెప్పి నూట ఇరవై చెప్పేటట్టుగా ఈ డబ్బు నేను ప్రైజ్ ఇస్తాను చెప్పాను, ఇస్తా అని చెప్పా.
ఐదు
Nobody is there enough, nobody can't say Chandrababu Naidu ఎన్ని సంక్షేమాలు. నిజంగానే ఆ సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు ఉండి ఉంటే అడక్కనే ఓటేయాల చంద్రబాబు నాయుడుకు? వేయలేదు కదా. చచ్చి సున్నమైన రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు తిరిగి అల్లాడి వెళ్ళాడు. Right, thank you, bye.
Sir.